Welcome to Oneindia Telugu. T20 world కప్లో చిన్న జట్లను కూడా పెద్ద జట్లను మట్టి కరిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే నిన్న జరిగిన South Africa వర్సెస్ Nepal జట్లో కూడా ఇలాంటి సంచలనం మరొకటి రేగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న జరిగిన South Africa వర్సెస్ Nepal మ్యాచ్లో ఒక రకంగా చెప్పాలంటే South Africa సచ్చి బ్రతికిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకే ఒక్క రన్తోని Nepal చేతిలో ఘోర పరాజయాన్ని చవిచూసే పరిస్థితిలో South Africa నిలిచిపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న జరిగిన కింగ్స్ టౌన్ వేదికగా జరిగిన South Africa వర్సెస్ Nepal మ్యాచ్లో సరిగ్గా 20 ఓవర్లలో South Africa ఫస్ట్ బ్యాటింగ్ చేసి 115 పరుగులు మాత్రమే చేసింది. ఆ తర్వాత బ్యాటింగ్ దిగిన Nepal సరిగ్గా అదే 20 ఓవర్లలో కరెక్ట్గా 114 పరుగుల వద్ద 20 ఓవర్లు ముగించేసరికి ఒక్క రన్తో ఓడిపోయింది అని చెప్పుకోవచ్చు. ఇంకా పోతే T20 world కప్లో ఇదొక సంచలనంగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఫస్ట్ బ్యాటింగ్ చేసిన South Africa మాత్రం 115 పరుగులు చేసింది. సో అయితే ఓపెనర్గా వచ్చిన హెన్రిక్స్ మాత్రము ఒక్కడే చెప్పుకోదగ్గ స్కోర్ చేసి సౌత్ ఆఫ్రికాకు పోరాడే స్కోర్ను అందించాడు. అతడు కేవలం 49 బాల్లో 43 పరుగులు చేసి South Africa కొంచెం గౌరవప్రదమైన స్కోర్ అందించాడు. ఇకపోతే Nepal బౌలర్స్లో కుషల్ అద్భుతంగా బౌలింగ్ చేసి కేవలం 4 ఓవర్లు వేసి కేవలం 4 వికెట్లు తీసి అందులో 19 రన్లే ఇచ్చాడు. సో ఈ గుణాంకాలు చూస్తే మాత్రం Nepal కు రానున్న క్రికెట్ చరిత్రలో కొంచెం ఒక మంచి బౌలర్ దొరకడని చెప్పుకోవాలి. తర్వాత చూసుకుంటే మాత్రము Dipendra Singh కూడా 4 ఓవర్లు వేసి 3 వికెట్లు తీసి 21 పరుగులు ఇచ్చాడు. సో ఎటు చూసుకున్నా కూడా Nepal కూడా రానున్న రోజుల్లో ఒక మంచి క్రికెట్ ఆడే జట్టుగా అవతరించబోతుందని అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక అనంతరం Nepal బ్యాటింగ్ సెకండ్ ఇన్నింగ్స్ చూసుకుంటే మాత్రం Nepal 20 ఓవర్లలో 114 పరుగులు చేసి ఒక్క రన్తో మాత్రమే ఓడిపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక్క 115 పరుగులు అంటే కొంచెం ఆ పిచ్ పైన కొంచెం కష్టంగానే చెప్పుకోవచ్చు. కానీ అద్భుతంగా ఆడి ఆ జట్టు ఒక్క రన్ మాత్రమే ఓడిపోయింది. కానీ Nepal ఓడిపోయినా కూడా గెలిచిన జట్టుగా కొందరు భావిస్తున్నారు. సో Nepal బ్యాట్స్మెన్స్ అయిన ఆసిఫ్ షేక్ మాత్రం 49 బాల్స్లో 42 పరుగులు చేసి ఒకే ఒక్క రన్తోని జట్టుకు ఓడిపోయిందని చెప్పుకోవచ్చు. ఇకపోతే ఆ జట్టులో కీలకంగా బ్యాటింగ్ చేసిన ఇతను మాత్రం కొంచెం అందరూ మాజీలు కూడా ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇక South Africa బౌలర్ అయిన షంసీ కీలకంగా బౌలింగ్ చేసి 4 ఓవర్లలో 4 వికెట్ తీసి 19 రన్లు ఇచ్చాడు. సో ఏది ఏమైనా చూసుకున్నా కానీ ఇక్కడ షంసీ అద్భుతంగా బౌలింగ్ చేసి అటు Nepal బ్యాట్స్మెన్ కట్టడి చేసి South Africa విజయం సాధించి చెప్పుకోవచ్చు. సో మొత్తంగా చూసుకుంటే మాత్రం చివరి ఓవర్లలో Nepal సరిగ్గా 6 బంతుల్లో 8 పరుగులు రావాలి. సో కానీ Nepal బ్యాట్స్మెన్స్ కేవలం 5 పరుగులు మాత్రమే చేసి Nepal కొంచెం ఓడిపోవడానికి రీజన్ అని చెప్పుకోవచ్చు. సో ఏది ఏమైనా కూడా నిన్న జరిగిన South Africa versus Nepal match కూడా కొంచెం T20 world కప్లో చెప్పుకోదగ్గ మ్యాచ్ అని చెప్పుకోవచ్చు.